Jai Sriram అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, నంద్యాల కర్నూలు జిల్లా పోలీసులు అత్యుత్సాహం చూపించి వినాయకుడు నిమజ్జనం చేసేటప్పుడు మసీదుల ముందు నుంచి వెళ్ళటానికి వీల్లేదు అని వీళ్ళకి వీళ్ళే కోర్టు నుంచి ఆర్డర్లు తెద్దామని కోర్టుకు వెళ్ళారట. 2011లో కూడా ఇలాగ ముస్లిమ్స్కి హిందువులకి గొడవ జరిగింది. కాబట్టి ఈసారి కూడా మసీదు ఎదురు పక్క నుంచి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి పోలీసులే ముందుకు వచ్చారన్నమాట, అత్యుత్సాహం చూపించుకుంటూ. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టాల్సిన పోలీసులు ఒక హిందూ దేవుడి దగ్గరకు వచ్చేసరికి కూటమి ప్రభుత్వం ఉన్నా కూడా దేశంలో ప్రధాని హిందూ గుళ్ళని హిందూ మతాల్ని ప్రోత్సహిస్తున్నా, మన కూటమి ప్రభుత్వం కూడా హిందూ మతాన్ని ఎంకరేజ్ చేస్తున్నా, ఎప్పుడు లేని పోలీసులు మేము అక్కడికి వెళ్ళి వినాయకుడిని ఆ మసీదు ముందు నుంచి తీసుకురావడానికి వీల్లేదు, మేము మీకు ఏ రకమైన వినాయకుడిని ముందుకు తీసుకురావడానికి వీల్లేదని చెప్పి ఒకచోట నంద్యాలలో అయితే వాళ్లే హ్యాండ్ ఓవర్ చేసేసుకుని వినాయకుడిని తీసుకెళ్ళి నిమజ్జనం చేసేసట పోలీసులే. అంటే రోడ్డు మీద మనుషులు తిరగద్దు, మసీదుల ముందు తిరగద్దు, చర్చిల ముందు తిరగద్దు అని చెప్పటానికి పోలీసులు కొత్త రాజ్యాంగాలు రాస్తున్నారా మీరు? నిజం చెప్తున్నానండి, ఏ ముస్లిం సోదరుడికి వినాయకుడి నిమజ్జనం ఆపాలనే ఉద్దేశం ఒరిజినల్గా ఉన్న ముస్లిమ్స్ ఎవరికి ఇష్టం లేకుండా లేరు. ఏ క్రిస్టియన్ మతస్థుడు ఒరిజినల్గా ఉన్న వాళ్ళు ఎవరు బయటకు వచ్చి హిందూ మతానికి వ్యతిరేకంగా వినాయకుడు నా చర్చి ముందు నుంచి వెళ్ళకూడదని ఎవరు చెప్పరు. మధ్య మధ్యలో తగాదాలు మత కల్లోలు సృష్టించాలనుకున్న వాళ్ళు చేస్తారే తప్ప అలా ఎవ్వరూ చేయరు ఇట్లాంటి పనులు. అర్థమైందా? కానీ పోలీసులు అత్యుత్సాహం చూపించి హిందూ దేవుళ్ళు, హిందూ మతాలు, హిందువులు అనగానే కొంచెం ఓవర్ ఎక్కువ కూడా చూపిస్తున్నారు అనిపిస్తుంది నాకైతే. కానీ హిందూ మతస్థులే గెలిచారు. వెంటనే కోర్టుకు వెళ్ళి ఆర్డర్ చేస్తే కోర్టు వీళ్ళకి మొట్టికాయలేసింది పోలీసులకి. ఏమని అంటే, నోర్లు మూసుకుని వాళ్ళు వినాయకుడి నిమజ్జనం మసీదు దగ్గర నుంచి వెళ్తారు, మీరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి, మీరు దగ్గరుండి ఎవరైతే ఈ దీనికి అల్లకొల్లం సృష్టిద్దాం అనుకున్నారో వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసుకోవాలి తప్ప మీరు వినాయకుడి నిమజ్జనం చేయకూడదు, వినాయకుడిని తీసుకెళ్ళకూడదు అని చెప్పి మీరు ఎలా కండిషన్స్ పెడతారు అని వీళ్ళకి కోర్టు ఆర్డర్లు ఇచ్చింది సుప్రీంకోర్టు. అయినా సరే మళ్ళీ వెళ్ళాడు ఆయన కోర్టుకి పోలీస్ ఆఫీసర్. లేదు లేదు, అక్కడ లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కలుగుతుంది, అందుకని మేమంటే లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కలిగితే మీరు ఉన్నదే దాన్ని కంట్రోల్ చేయడానికి, అలాంటి మతోన్మాదాలు ఎవరైనా ఉంటే కనుక వెంటనే వాళ్ళు అరెస్ట్ చేసి అదుపులో తీసుకోవాల్సిన బాధ్యత మీదే, వాళ్ళ వినాయకుడు వాళ్ళు నిమజ్జనం చేసుకుంటారు అని చెప్పారు. ఎంతోమంది హిందువులందరూ రోడ్ల మీదకి వచ్చేసి ఏదైతే మా వినాయకుడిని తీసుకెళ్ళిపోయి పోలీసులు నిమజ్జనం చేశారో అదే ప్లేస్లో కొత్త వినాయకుడిని తీసుకొచ్చి మాకు ఇస్తేనే మేము వెళ్ళి నిమజ్జనం చేసుకుంటాం, లేకపోతే ఇక్కడి నుంచి కదిలేది లేదని చెప్పి కూర్చున్నారు హిందువులంతా.
కొత్త కొత్త రాజ్యాంగాలు రాసేదేంటి? మీరెవరు రాజ్యాంగాలు రాయడానికి? మేము ఎక్కడ తిరిగినా మాకు భద్రత కల్పించాల్సిన బాధ్యత మీదే. అంతేగాని మీరు ఇళ్లల్లో కూర్చోండి, మీరు చర్చిల ముందు నడవద్దు, మసీదుల ముందు నడవద్దు, మీరు హిందువుల దేవుళ్ళని లోపల పెట్టుకోండి, లేకపోతే ఆ దేవుడి విగ్రహాలు మాకిచ్చేయండి, మేము తీసుకెళ్ళి కలిపేస్తాం. ఏ లా అండ్ ఆర్డర్ని మీరు చేయలేకపోతే రేపొద్దున యుద్ధాలు వచ్చినప్పుడు మీరు ఇంకేం చేయగలుగుతారు? యుద్ధాలు వస్తే రేపొద్దున ఎక్కడి నుంచైనా వచ్చినప్పుడు మీరేం సెక్యూరిటీ కల్పిస్తారు ఎవరికైనా? ఇంతకంటే పెద్ద ప్రమాదాలు వస్తే ఏం సెక్యూరిటీ కల్పిస్తారు? ఒక దేవుణ్ణి ముందు నుంచి తీసుకెళ్ళలేనప్పుడు అడగండి. మన యూట్యూబ్లో ఎవరికన్నా ముస్లిం సోదరులు ఉండుంటారు, లేకపోతే ఈ మతానికి సంబంధించిన వాళ్ళు ఉండుంటారు, క్రిస్టియన్ మతానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు. మీకేమైనా అభ్యంతరం అమ్మా మీకు మేము వెళ్తే? ఎవ్వరికీ లేదు. పొద్దున్నే 5ంటికి అల్లాహు అక్బర్ అని వస్తుంది. దాంట్లో మనకేమైనా ఇబ్బందా? చక్కగా మనం ఆ టయానికి మనం అలారం పెట్టుకున్నట్లు వేస్తాం, లేకపోతే మళ్ళీ ఈవినింగ్ 5 అంటారు మనకి. అది ఇబ్బంది, అది ఆపేయమని చెప్తే ఎవడన్నా ఆపుతాడా? ఏం చెప్తున్నారు అసలు మీరు? లేకపోతే మనం ఎవరినన్నా మతంలోకి మారమని చెప్పి ఏమైనా ప్రోత్సహించి ఇళ్లల్లో ఉన్న వాళ్ళని పిలుచుకొస్తున్నామా? లేకపోతే మన మతాల్లోకి ఎవరినన్నా లాక్కుంటున్నామా? అలాంటి పనులు ఏం చేయట్లేదు. ఎవరి మతాల్లో వాళ్ళు ఉంటున్నారు చక్కగా హ్యాపీగా. పోలీసులకు వచ్చిన ఇబ్బంది ఏంటి? హిందూ దేవుళ్ళన్నా హిందూ మతం అన్నా సరే వచ్చేస్తారు. మొన్న ఒక ఆవిడ ఎవరో చెప్తున్నారు, ఎవరో ఎక్కడో అపార్ట్మెంట్లోనే అనుకుంటా, హైదరాబాద్లోనే ఎక్కడో మన కామెంట్లో పెట్టారు ఒక ఆవిడ, హైదరాబాద్ అనుకుంటా. మా పిల్లలు చదువుకోవాలి, మీరు మీ దేవుడి పాటలు కానీ మీ దేవుడిది కానీ పెడితే ఊరుకోం, కొంతసేపు అయిన తర్వాత కట్టేయాలి అంటే తలుపులు వేసుకోవాలి, చదువుకోవాలి. ఇంకోటి ఇబ్బంది అనిపిస్తుంది ఇంకోళ్ళకి మీ మతం గురించి, ఇంకోళ్ళకి ఇంకోటి అనిపిస్తుంది. అవునా? మహా అయితే 10 రోజులు ఉంటాడమ్మా వినాయకుడు, దాని తర్వాత వెళ్ళిపోతారు. ఎవరి మతాలని రెచ్చగొడితే మనకి మనమే రేపొద్దున బతకాలి. పోలీసులు ఎక్కడి నుంచి వస్తారు, కోర్టులు ఎక్కడి నుంచి వస్తాయి? మనకే కదా డబ్బులు దండగా. మీరు వచ్చి హిందువులను దాడి చేసినా, హిందువులు వచ్చి మిమ్మల్ని దాడి చేసినా ఆ డబ్బులు అయిపోయేది మనకే, దెబ్బలు తగిలేది మనకే, హాస్పిటల్ ఖర్చు పెట్టినది మనమే, రేపు ఇబ్బంది కాలు చేయి విరిగితే మళ్ళీ ఇబ్బంది పడేది మనమే. దేవుడు పైనుంచి వచ్చేసి మనకేమి రే నువ్వు వాళ్ళ జోలికి వెళ్ళావేంటి వీళ్ళ జోలికి వెళ్ళావేంటి అండు. మనకి మనమే నిగ్రహింపు శక్తి అనేది ఉండాలి. వాళ్ళ మతానికి వాళ్ళు పెద్దలు, మన మతానికి మనం పెద్దలు. పక్క కులం వాడిని ఎవరిని మనం డిస్టర్బ్ చేయకూడదు, వాళ్ళ మతానికి ఇబ్బంది కలిగే పనులు మనం చేయకూడదని మనకి మనం అనుకుంటేనే జరుగుతాయి తప్ప దీంట్లో పోలీసుల ఇన్వాల్వ్మెంట్, పెద్ద మనుషుల ఇన్వాల్వ్మెంట్ వద్దు. ఏ మతం వాళ్ళకైనా చెప్తున్నాను. ఒక మతం జోలికి వెళ్ళినప్పుడు కొడతారు, రాళ్ళు విసురుతారు, చెప్పులతో కొడతారు, చేతులు విరగ కొడతారు. ఇవన్నీ మనకి కదమ్మా దెబ్బలు తగిలేది, ఎవరు తగులుతాయి చెప్పండి? మనమే కదా బాధపడేది.
నొప్పులు తగిలేది ఎవరికి? మన వినాయకుడి గురించి గొడవ పడతాం, వినాయకుడికి ఏం నొప్పి అనిపించదు కదా. నొప్పి ఎవరికి తగులుతుంది? అక్కడున్న హిందువుకి తగులుతుంది, అక్కడున్న ఇంకో కులస్తుడికి తగులుతుంది. అవునా? మనకి మనమే చిన్న చిన్న విషయాలకు పోట్లాడుకోవడం, గొడవ పడటం, ఇవన్నీ మనకేంటి? చక్కగా అందమైన భారతదేశంలో పుట్టాం మనం. ఎక్కడ లేని స్వతంత్రం మనకుంది. ఆ స్వతంత్రంగా దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో మనం అంత గొప్పగా ఉపయోగించుకోవచ్చు. తెలిసిందా? అమెరికాకు పోతే ఒక కెమెరాతో ఒక ఫోటో తీయలేము ఎవరిని. ఇక్కడ ఒక కెమెరాతో ఊర్లో ఉన్న వాళ్ళందరినీ వీడియోలు తీసుకోవచ్చు మనం. ఎవడు అడిగేవాడు లేడు మనని. అలాంటి ఉంటుందా? మన ఇండియన్నే ఒక ఆయన మొన్న అమెరికాకి వెళ్ళి ఫోటోలు తీయపోతే ఎందుకు తీస్తున్నావు, పోలీసులకి ఇన్ఫార్మ్ చేయమంటారని ఇన్ఫార్మ్ చేశారనో ఏదో చెప్పుకున్నారు. అలాగే మన స్వేచ్ఛగా వాళ్ళ పిల్లల్ని పలకరించడానికి లేదు, వాళ్ళ పిల్లల్ని బొగ్గ గెలడానికి లేదు, ఏమీ లేదు. మన భారతదేశంలో ఎవరినైనా గెలవచ్చు, ఎవరినైనా జోలపాడచ్చు, ఎవరినైనా తిట్టచ్చు, ఎవరినైనా కొట్టచ్చు. ఇంత అందమైన ప్రపంచంలో మనం ఎక్కడికి వెళ్ళినా మనం గెలవలేము, బతకలేము. అందుకని మనకి మనమే జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. కొత్త కొత్త రాజ్యాంగాలు రాయమాకండి. ఎవరి ఇళ్ల ముందు నుంచి అయినా వెళ్ళే హక్కు హిందూకు ఉంది, అన్ని మతస్థులకు కూడా ఉంది, ఏ మతస్థులకైనా ఉంది. ఎక్కడి నుంచి ఎవరైనా నడవచ్చు, ఎక్కడి నుంచి ఎవరైనా వెళ్ళొచ్చు. వెళ్ళకూడదనే ఆంక్షలు ఆజ్ఞాపించడాలు ఇట్లాంటివన్నీ అసలు కరెక్ట్ కానే కాదు. అర్థమవుతుందా? మనందరం ఎవరు ఒక చోట ఉన్నాం, ఏదేదో గుర్తులు పెట్టినట్టు, ఏదేదో మతాలు కులాలు పెట్టినట్టుగా ఉంటే ఎట్లా? మిమ్మల్ని కోసిన రక్తమే వస్తుంది, నన్ను కోసిన రక్తమే వస్తుంది. ఆ రక్తం వచ్చేటప్పుడు నువ్వు ముస్లిము, నువ్వు క్రిస్టియను, నువ్వు హిందూ, నువ్వు అది ఇదని ఏం రాదు. మనందరికీ ఒకటే రక్తం. చచ్చిపోయే ముందు ఎవరికైనా రక్తం కావాలి అంటే ఎంతెంతమంది ఎక్కడెక్కడ వాళ్ళు ఏ కులస్తులో వచ్చి అందరికీ రక్తాలు ఇస్తున్నారు, బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. అప్పుడు ఎవరన్నా మనం చూసుకుంటున్నామా? ఉట్టప్పుడు మనకి ఏది లేనప్పుడు ఈ దేవుళ్ళ విషయాల్లో వచ్చేసరికి పోలీసుల జోక్యాలతో ఇలాంటివి చేయటం మాత్రం కరెక్ట్ కాదనిపిస్తుంది. మీ అందరికీ ఏమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో వచ్చేసి మాట్లాడుకుందాం. నేను ఎవరిని ఏమీ కించపరిచే విధంగా చెప్పలేదు. ఎవరింటి ముందు నుంచైనా ఏ మతస్థులైనా వెళ్ళొచ్చు, నడవచ్చు, రావచ్చు. ఎక్కడి నుంచైనా వినాయకుడికి వెళ్ళే అధికారం వినాయకుడికి ఉంది. ఆపే అధికారం పోలీసులకు కానీ అక్కడ ఉన్న యంత్రాంగానికి కానీ ఏ గవర్నమెంట్ ఆఫీసర్కి కానీ చచ్చినా లేదు. గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉన్నదే ప్రజలకి న్యాయం చేయటానికి, అందరికీ సమానంగా ఉండే న్యాయం కల్పించాలి. మీరు దాక్కోండి, లోపలికి పోండి, వాళ్ళు బయటకు వస్తే ఏదైనా చేస్తారు, మేము సెక్యూరిటీ కల్పించలేనని చెప్పడానికి మీరెవరు? మీరు సరైన పద్ధతుల్లో సరిగ్గా హిందువులు ఎలా ఉన్నారు అంటే ఎదురుకు రోజుల్లాగా ఇంట్లో కూర్చోరు, తిరగబడుతున్నారు. ఆలోచించండి.